కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయము. సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావం. ఓ మునిచంద్ర, మీ దర్శనం వలన ధన్యుణ్ణైతిని. సంశయములు తీరినట్లు జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడినైతిని. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వ పుణ్య ఫలితం వలనే కదా మీ పోటీ పుణ్యపురుషుల సాంగత్యము తటస్థించెను. లేనిచో నేను మహాపాపినయ్యి మహారణ్యములో ఒక మొద్దు బారిన చెట్టు మొద్దు బారిన చెట్టునై ఉండగా తమ కృప వల్లనే నాకు మోక్షం కలిగినది కదా. మీ దర్శన భాగ్యము లేని ఎడ్ల ఈ కేక కేకారణ్యములో తరతరాలుగా చెట్టు రూపమున ఉండవలసినదే కదా. అట్టి నేనెక్కడ, మీ దర్శన భాగ్యం ఎక్కడ, నాకు సద్గతి ఎక్కడ, పుణ్యఫలప్రదమయ్యేవు ఈ కార్తీక మాసం ఎక్కడ, పాపాత్మునగు నేనెక్కడ, మీ విష్ణాలయమందు ప్రవేశించుటెక్కడ? ఇవన్నీ దైవికములగు ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మాను మానవుడెట్లు అనుసరించవలెనో దాని ఫలమెట్టుదో విశదీకరింపుముడని ప్రార్థించెను. ఓ ధనలోభ, నీవు అడిగిన ప్రశ్న ప్రశ్న ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగార్థమైనటివి. కాన వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుషుడును ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞాన శూన్యుడవుతున్నాడు. ఈ భేదము శరీరమునకే గాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలెనని సకల శాస్త్రములు ఘోషించుతున్నవి. వాని ఫలమును పరమేశ్వర అర్పితము నొనరించిన జ్ఞానము కలుగును. మానవుడే మానవుడే జాతివాడో ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకుని అటువంటి వానిని ఆచరించవలను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మల ఆచరించిన ఆచరించినను వ్యర్థమగును. అట్లనే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుతుండగాను, వైశాఖ మాసములో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించ ప్రవేశ మేషరాశిలో ప్రవేశించుతుండగాను, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందుగాను, అనగా ఈ ఈ మూడు మాసములందును తప్పక నదిలో ప్రాతకాల స్నానము చేయవలెను. అట్లా స్నానములు ఆచరించి దేవతార్చన చేసిన ఎల్లా తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్రగ్రహణ సమయములందును తదితర పుణ్యదినముల యందు స్నానం చేయవచ్చును. ప్రాతకాలము స్నానం చేసిన మనుషుడు సంధ్యావందనము వందనము సూర్య నమస్కారములు చేయవలెను. అట్లా ఆచరి ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసములో అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసముతో సమానమైన మాసము వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు భార్యతో భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకొనుడు. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది పొంది వైకుంఠమునకు పోవుదురు అని అంగీ అంగీ అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభు లోభుడిట్లా ప్రవేశించి ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాస్య వ్రతమని చెప్పితిరే, ఏ కారణము చేత దాన్ని ఆచరించవలెను? ఇది ఇదివరకు ఎవరైనా నీ వ్రతమును ఆచరించి ఉన్నారా? ఆ వ్రతము యొక్క ఫలితమేమి? విధానం ఎట్టిది? సవిస్తరముగా విశదీకరింపుడని కోరెను. అందుకు అంగీరసుడు ఇట్లు చెప్పాను. ఓయి ఇనుము, చాతుర్మాస వ్రతం అనగా శ్రీ మహావిష్ణువు లక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచెను. ఆ నాలుగు మాసములకే చాతుర్మాసం అని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, ఈ వ్రతమునకు చాతుర్మాస మాస్య వ్రతం అని పేర్లు. ఈ నాలుగు మాసములలో శ్రీహరి ప్రీతి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యాలు చేసినచో పూర్ణఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణు వలన తెలుసుకొంటినిగా కాన ఆ సంగతులు నీకు తెలియజేయుచున్నాను. తొలి కృతయుగమున వైకుంఠమందు గరుడ గంధర్వ దేవతల చేత వేదముల చేత సేవింపబడుతున్న శ్రీ మా శ్రీమన్నారాయణులు శ్రీమన్నారాయణులు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుండి ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండును చతుర్బాహుండును కోటి సూర్య ప్రకా ప్రకాశము నుండును అగు శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తములతో నిలబడి ఉండెను. అంత శ్రీహరి నారదుని గాంచి ఏమీ తెలియని వారి వలె మందహాసంతో ఇట్లనెను: నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములు లేవు. మహామునులు సత్కర్మ నిష్ఠనములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మములను ఆచరించుతున్నారా? ప్రపంచమున అనిష్టములు లేక ఎన్న ఎన్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగాను. అంత నారదుడు శ్రీహరి ఆది ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబున నీవెరుగని విషయములు తెలియను తెలియ తెలియను లేవు లేవు అయినను నన్ను వచింపు మనుటచే విన్నవించుచుంటిని. ప్రపంచమున కొందరు మనుషులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించటం లేదు. వారెట్లు విముక్తులగుదురో ఎరుగులేకున్నాను. కొందరు భుజించకూడదు దానిని పదార్థములను భుజించుతున్నారు. కొందరు పుణ్య వ్రత వ్రతములు చేయుచు అవి పూర్తి కాకముందే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరి కొందరు అహంకార రహితులుగా పరనింద పారాయణులుగా జీవించుతున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములను అనర్చి రక్షింపమని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూమిలోక మహర్షులున్న భూమిలోకానికి భూలోకానికి భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుతుండెను. ప్రపంచమంతాను తన దైవ దయా దయవలోకమున లో దయా దయాలోకమున వీక్షించి తన దైవాలోకమున వీక్షించి రక్షించుతున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుతుండెను. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్యాశ్ర పుణ్యాశ్రమములు తిరుగుచుండెను. ఆ విధంగా తిరుగుతున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండెరు. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరుకుండేది. కొందరు గర్విష్ఠులైరి. మరికొందరు కా కామార్తులై శ్రీహరిని కన్నెత్తైనను చూడకుండేది. వీరందరినీ భక్తవత్సలుడగు శ్రీహరి గాంచి ఈ వీరిని ఎట్లు తరింపచేతున్నాయని ఆలోచించుచు ముసలి బ్రాహ్మణ రూపం విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాల్యాది వన మాలా మాలాద్య అలంకారితుడై నిజరూపమును ధరి ధరించి లక్ష్మీదేవి తోడను భక్తుల తోడను మునిజన ప్రీతికరమగు నైమిశారణ్యమునకు వెళ్ళాను. ఆ వనమందు తపస్సు చేసుకొనుచున్న మునిపుంగవులు స్వయముగా తమ ఆశ్రమములో కరుణించిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదైవములగు నా లక్ష్మీనారాయణునిట్లు స్తోత్రము గాయించింది. శాంతాకారం భుజంగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణుం భయ భయ భవభయహారం సర్వలోకైకనాథం లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మథ కటాక్షలబ్ధ విభవద్ మహేంద్ర గంగాధరం త్వం త్రైలోక్య కుటుంబినీం సరసీజాం వందే ముకుంద ప్రియం. అష్టాదశ అధ్యాయము పద్దెనిమిదవ రోజు పారాయణము సమాప్తము.